తన దగ్గరికి సెల్ఫీ కోసం వచ్చిన వారికి ఫోటో ఇవ్వకుండా వేగంగా వెళ్లిపోయిన రవీనా తాజాగా వారికి క్షమాపణలు చెప్పారు. అలా ఎందుకు వెళ్లారో చెప్తూ ఎక్స్లో పోస్ట్ పెట్టారు. తప్పుగా అర్థం చేసుకోవద్దని విజ్ఞప్తి చేశారు. ఇటీవల Raveena Tandon లండన్ వెళ్లారు. అక్కడ రోడ్డుపై ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తుండగా కొందరు వ్యక్తులు ఆమె వద్దకు వచ్చి ఫోటో అడిగారు. అయితే ఆమె వారికి ఫోటో ఇవ్వకుండా సెక్యూరిటీని పిలిచి అక్కడి నుంచి వేగంగా వెళ్లిపోయారు. తాజాగా ఈ ఘటనపై రవీనా ఎక్స్ వేదికగా స్పందించారు. ఇటీవల జరుగుతున్న నేరాలు చూసి భయపడుతున్నా అని పోస్ట్లో రాసుకొచ్చారు రవీనా. వారందరూ తన దగ్గరికి ఫోటో కోసం వచ్చినప్పుడు ఎందుకొచ్చారో కూడా తెలుసుకోవాలి అంటే భయమేసింది అని తానా సమయంలో ఒంటరిగా ఉన్నట్లు చెప్పారు. అందుకే అక్కడి నుంచి వేగంగా వెళ్లిపోయానని, జూన్లో బాంద్రాలో తనకెదురైన ఘటన నుంచి తానింకా కోలుకోలేదని, అందుకే ఒంటరిగా వెళ్తున్నప్పుడు మరింత అప్రమత్తతో వ్యవహరిస్తున్నట్లు చెప్పారు. వారికి ఫోటో ఇవ్వాలని తన మనసుకు అనిపించిందని, కానీ ధైర్యం చేయలేకపోయినట్లు చెప్పారు. వారితో అలా ప్రవర్తించినందుకు చాలా బాధపడుతున్నానని, అందుకే వివరణ ఇవ్వాలని ఈ పోస్టు పెడుతున్నానని అన్నారు. ఫోటో నిరాకరించినందుకు తనను క్షమించాలని రాసుకొచ్చారు. జూన్లో Raveena Tandon ఆమె డ్రైవర్పై దాడి కలకలం రేపింది. మాపై దాడి చేయకండి అంటూ నటి విజ్ఞప్తి చేస్తున్నట్లుగా ఉన్న వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొట్టింది. రవీనా, ఆమె డ్రైవర్ మద్యం తాగి ఉన్నారని, ర్యాష్ డ్రైవింగ్కు పాల్పడ్డారని కొందరు వారిపై ఫిర్యాదు చేసినట్లు వార్తలు వచ్చాయి. దీనిపై ముంబై పోలీసులు స్పష్టతనిచ్చారు. అది తప్పుడు కేసు అని, నటి మద్యం తాగలేదని తెలిపారు. ఈ ఘటన తర్వాత ఆమె ఒంటరిగా ఎక్కడికి వెళ్లడం లేదని చెప్పారు.